మొత్తానికి director Rajతో US ఎంతో సింపుల్గా ఎంగేజ్మెంట్తో అందరినీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేస్తున్న Samantha. శామ్ చైతన్యతో డివోర్స్ అయినప్పటికీ కూడా తను ఒక క్రిస్టియన్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా తెలుగు పద్ధతుల్ని ఏమాత్రం వెనకడుగు వేయనివ్వడం లేదు. ఇటీవల తిరుపతికి వెళ్ళడం, ఎటువంటి పనులు కార్యక్రమాలు మొదలుపెట్టినా తిరుపతిలో దర్శించుకోవడం, ఇలా తెలుగు సెంటిమెంట్స్ని ఎక్కువగా పాటిస్తూ వస్తుంది శామ్. అటువంటి అమడు director Rajని ప్రేమిస్తున్నప్పటికీ కూడా ఆ వివాహం కూడా ముందుకు వెళ్లేందుకు తెలుగు పద్ధతులను పాటించడం ఎంతో విశేషం. అయితే ఇప్పటికే director Rajతో తన పెళ్లి విషయాన్ని అఫీషియల్ చేసిన విషయం తెలిసిందే. ఎక్కువగా క్వాలిటీ టైంని స్పెండ్ చేయడం, ఇక తన ప్రొడ్యూసర్గా శుభం మూవీతో అడుగు పెట్టడానికి కారణం కూడా ఒక వంతు director రాజే అంటూ షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇలా హిందీ మూవీస్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ని షేర్ చేస్తున్న సమయంలో ఇక Raj కోసం కూడా పలు విషయాల్ని చెప్పుకుంటూ వచ్చిన శామ్ ఇప్పుడు మొత్తానికి US Raj ఫ్యామిలీతో కలిసి అక్కడే క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తున్న ఫొటోస్ని షేర్ చేసుకోవడం జరిగింది. అయితే శామ్ అక్కడే ఎంతో సింపుల్గా ఎంగేజ్మెంట్ని కూడా తెలుగు పద్ధతుల్లో చేసుకున్న ఫొటోస్ అయితే రివీల్ అవుతూ వచ్చేసాయి. ఇక ఒకే సమయంలో ఒకవైపు శామ్ ఫొటోస్, మరొక వైపు Raj ఫొటోస్ రివీల్ అవుతూ రావడంతో వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకున్నారా అంటూ నెటిజన్స్ ప్రశ్నలు అయితే వైరల్గా మారాయి. ప్రస్తుతం ఆ ఫొటోస్ చూసిన వారంతా శామ్కి కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్ని సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు.